హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Jyothi Kitchen styleలో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి వినాయక స్వామి కథ. పూజారి వారు చదువుతారు, చక్కగా మనందరము వినేద్దామండి ఈరోజు. ఎందుకంటే నేను వీడియో లెంత్ అయిపోతుందని ముందు వీడియోలో పూజ చేసే విధానం మాత్రమే చూపించాను. కథ మనము మేమే కాకుండా మీ అందరి ఇంటే కూడా స్వామివారికి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా నీలాప నిందలు అంటే ఈ సంవత్సరం అంతా కూడా చంద్రుడిని తెలిసి తెలియక చూస్తూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఎలాంటి నిందలు పాలవ్వకుండా ఉండాలంటే స్వామివారి కథ విన్నా చాలట. అయితే మనకి మనము స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు చదువుకున్న దానికన్నా పూజారి వారు చదివేటప్పుడు వింటే చాలా మంచిదంట ఫ్రెండ్స్.
ఎవరున్నా లోపలికి రానివద్దని. ఏమమ్మా అవుతున్నది? అయితే వచ్చి నేంటింటికి ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వల్ల కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుంచి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతీ భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివుడికి కోపం హెచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడిగా ఉన్న బిడ్డని చూసి, నాథ, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు ఆర్ద్రమైంది. తన తొందరపాటుకు చింతించాడు. ఆ బిడ్డన్ని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్న వారి శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని ముండానికి అతికించి సజీవుని చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజముఖం గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి తనయుణ్ణి అల్లారుముద్దుగా పెంచుతున్నది. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని, దేవా, విఘ్నాలకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యానికి పోటీపడ్డారు. అంతటా శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్య నదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు ఎవరు వస్తారో వారికే విఘ్నాధిపత్యం ఇస్తానని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలపై ఎక్కి బయలుదేరాడు. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇట్లా ఆనతియే తాగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై, సకృన్నారాయణేతు కాప్తు మా సల్క శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, నారాయణ మంత్రాన్ని ఒకసారి జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలం దక్కునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేయగా కుమారస్వామి తాను వెళ్లే నదులకు ముందుగానే వెళ్లి స్నానాదులాచరించి ఎదురు వస్తుండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసానికి వచ్చి, తండ్రి, నా అజ్ఞానాన్ని మన్నించి గణపతికే విఘ్నాధిపత్యం ఇవ్వాలని వేడుకున్నాడు. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యం వసంగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజిస్తారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలినవి తన వాహనమైన మూషికానికి ఇచ్చి మిగిలినవి చేత పట్టుకొని భుక్తాయాసముతో కైలాసానికి వచ్చి మాతాపితృలకు పాదాభివందనం చేయ సంకల్పించగా ఉదరము సహకరించగా నానా అవస్థలు పడుతూ ఉండగా శివుని శిరస్యందున చంద్రుడు చూసి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏడ్చిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడిని పొట్ట చిట్లింది. దేవతలు శివాభరణమైన నాగుపాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితికి పార్వతి ఉగ్రురాలై చంద్రుని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబట్టాడా? అందగాడనుకుంటున్న నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాపం ఉపసంహరించమన్నాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది కాత్యాయని. దేవతలంతా కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండడం ఎవరికీ సాధ్యం? ఎవరికీ ముఖం చూపలేక, ఎవరూ తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివిరాత్రులు ఎలా జరుగుతాయి? జనులెలా జీవిస్తారు తల్లి? చంద్రుని కోసం కాకపోయినా లోకాలకు సంరక్షించేందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను. గుర్తు కలిగి మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజ అక్షతలు శిరస్సును జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసినా ఎట్టి వారికైనా నీలాపనిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లే శ్రీకృష్ణుడు ఋషిపత్నులు అపనిందలు పాలయ్యారు. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలకడవలో చంద్రుని చూసి నీలాపనిందల పాలయ్యాడు. శత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణులు గల బంగారాన్ని ఇస్తూ ఉండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజుని శ్రీకృష్ణుడు కోరగా శత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు శత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలుచుకొని లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి ఈ నీలాపనింద ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరభాండంలో చంద్రుని చూసిన వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుంచి బయటపడ్డానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలు చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూశాడు. దానిని తీసుకునబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలబడ్డాడు. అహోరాత్రులు హోరాహోరుగా చెట్లతోనూ గదాఘాతాలతోనూ 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికి తన కుమార్తెకు జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతంతా చెప్పి ఆ శమంతకమణిని వానికిచ్చి వేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తెకు సత్యభామను కృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరభాండంలో చంద్రుని చూసిన ఫలమని తన వారందరికీ చెప్పాడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం అక్షతలను శిరస్సును వేసుకున్న నీలాపనిందలు కలుగక సకల ఐశ్వర్యాలు పొందుతారు. పూర్వం ఈ వ్రతాన్ని సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనము చేయనప్పుడు దేవాసురుడు, కుష్ఠువ్యాధి నివారణకు సదాశివుడు, తన రాజ్యాన్ని తిరిగి పొందడానికై ధర్మరాజు చేసి సకల విజయాలు సాధించారు. అధా కథా సమాప్త. కొంచెం అక్షతలు అక్కడ.
చూశారు కదా ఫ్రెండ్స్, పూజారి వారు ఎంత చక్కగా ఆ కథ గురించి వివరించారో మాటల్లో అసలు చెప్పలేము కదా. లక్ష్మీదేవి కటాక్షం కావాలన్నా వినాయకుడు ఫస్ట్ ఆయన ఆశీర్వాదం ఉంటేనే ప్రతిదీ విజయం సాధించాలన్నా, పిల్లలకి సరస్వతి అమ్మవారి కృపాకరుణ కటాక్షలు కలగాలన్నా, ఏమి కావాలన్నా ఫస్ట్ గణాలకే గణాధిపతి ఆ వినాయకుడు ఆశీర్వాదం ఉంటేనే కదా ఫ్రెండ్స్. అయితే ఈ కథ విన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పూజ చూసిన వారికి స్వామి ఐశ్వర్యం తప్పక కలిగిస్తాడట. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో, ప్రతి రెసిపీ మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి.